Gautami Gayatri news కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని గుత్తి శ్రీ పిఎం కేంద్రీయ విద్యాలయం వారు ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుత్తి మున్సిపల్ కమిషనర్ బి జబ్బార్ మియా గౌరవ అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థుల మానసిక, శారీరక వికాసానికి ఎంతగానో ఉపకరిస్తాయన్నారు. విద్యకు తోడు క్రీడల ప్రాముఖ్యతను అర్థం చేసుకుని విద్యాసంస్థలు విద్యార్థుల శారీరక వ్యాయామం, ఉల్లాసం కోసం విద్యాలయంలో క్రీడా కార్యకలాపాలను నిర్వహించాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల మనోల్లాసం కోసం ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించిన స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. క్రీడల అనంతరం విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు, సర్టిఫికెట్లు అందజేయడం జరిగింది. విద్యా ప్రగతిలో విశిష్టమైన కృషి చేసిన ఉపాధ్యాయులను కూడా గౌరవించి కమిషనర్ బి జబ్బార్ మియా చేతుల మీదుగా గౌరవ పురస్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ పి రాంబాబు, కేంద్రీయ విద్యాలయ ప్రిన్సిపాల్ ఎం మల్కిసాబ్, బోధన సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
11 and Dinesh of class 11.
Come on, cheer up, cheer up, cheer up, cheer up.
Please be on the stage. Be ready. These are the winners. And next from the runner-up
Cheer up, children.
for volleyball senior boys, Rohit, Shrikant and Hari. Please be ready.
Easy cap. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3. Come on. 1, 2, 3. 1, 2, 3. 1, 2, 3.
Next, seniors volleyball.
జీవితంలో మనము ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ కూడా ఎంతో అవసరం. ఎందుకంటే మనం ఎంత చదివినా కానీ ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండాలంటే స్పోర్ట్స్ వల్ల, వ్యాయామం వల్ల వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ వల్ల ఒక ఆత్మస్థైర్యం వస్తుంది. ఒక మనము స్పోర్ట్స్ వల్ల ఒక ఫ్రెండ్షిప్, ఒక కలయిక, ఒక స్నేహం, అందరం కలిసికట్టుగా ఒక స్పోర్ట్స్ ఆడినప్పుడు ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. మనకు ఉత్సాహం వస్తుంది, ఉల్లాసం వస్తుంది. ఈ ఉల్లాసం, ఉత్సాహం ఎన్ని వేరే ఏ రకంగా కూడా రాదు. ఈ స్పోర్ట్స్ డేని జరుపుకోవడం చాలా సంతోషం. ప్రతి స్కూల్స్ నందు కూడా స్పోర్ట్స్ డేను ఏర్పాటు చేసుకోవాలని కూడా ఈ గుత్తి పట్టణంలోని ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి స్పోర్ట్స్ అనేది మనకు జీవితంలో భాగస్వామ్యం ఉండాలి. చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొనాలి. అందరూ ఆనందంగా, ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి స్పోర్ట్స్ డేలో పాల్గొని అందరూ పాల్గొంటారని కూడా ఆశిస్తున్నాను. ఈరోజు మీ కేంద్రీయ విద్యాలయం వారు నన్ను చీఫ్ గెస్ట్ పిలిచి నన్ను కూడా ఒక పాత జ్ఞాపకాలకు వెళ్ళిపోయాను. నేను చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా నాకు వస్తున్నాయి. చాలా సంతోషం వేసింది. కావున ఇటువంటి స్పోర్ట్స్ డేను మరీ మరీ జరుపుకోవాలని ఈ కేంద్రీయ విద్యాలయం వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.